Hi everyone, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చికెన్ బిర్యానీ. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించబోతున్నాను. ఎటువంటి మసాలాలు ప్రిపేర్ చేసుకోని అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకోండి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా ఇలా కట్ చేసుకుని రెడీ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3 ఎండుమిర్చిని కూడా వేసుకుని మూత పెట్టుకుని మెత్తని పేస్ట్ లాగా రెడీ చేసుకోండి. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుని పెట్టుకోండి. నేను ఎక్కడైతే 3/4 కేజీ చికెన్ వరకు తీసుకున్నాను. తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న పేస్ట్ని, అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, రుచికి తగినట్టుగా సాల్ట్, మీ రుచికి తగ్గట్టుగా కారం, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. అలాగే ఇందులోకి పెరుగుని వేసుకుని ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి. తర్వాత 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఒక అర స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుని ఒక 2-3 అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. మీకు టైం లేకపోతే వెంటనే చేసుకోవచ్చు, కానీ ఒక 2-3 అవర్స్ పాటు ఇలా మ్యారినేట్ చేసుకుంటే చికెన్ అనేది జ్యూసీగా ఉంటుంది. ఈ మసాలాలన్నీ చికెన్ కూడా పట్టి చికెన్ టేస్ట్గా ఉంటుంది. తర్వాత బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసే ఒక గంట ముందు రైస్ని ఒక బౌల్లోకి వేసుకుని అందులోకి వాటర్ పోసుకుని 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకుని మరలా వాటర్ వేసుకుని రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ చికెన్ అడుగు పట్టకుండా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
ఇలా మూత ఓపెన్ చేసుకుని అడుగు పట్టకుండా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చికెన్ అనేది దగ్గరకు వచ్చేసింది. ఈ స్టేజ్లో చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి చికెన్ని. అడుగు మాడిపోకుండా మొత్తం వాటర్ ఏమీ లేకుండా పూర్తిగా ఇక్కడ చూపించే విధంగా అయితే చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. వాటర్ మొత్తం బాయిల్ అయిపోయినాయి కదా, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ పీసెస్ని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోండి. పీసెస్ మాత్రమే సెపరేట్ చేసుకోండి. గ్రేవీని అలాగే ఉంచేసి చికెన్ పీసెస్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా దినుసుల్ని వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ ఇలా అన్ని గరం మసాలా దినుసుల్ని ఇందులోకి వేసుకుని ఈ ఆయిల్లో కాస్త ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రైస్ని ఆయిల్లో ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఫుల్గా వేసుకున్నాను. రెండవ గ్లాస్ అయితే కొంచెం వెల్తిగా వేసుకున్నాను. బాస్మతి రైస్ కాబట్టి కొంచెం తగ్గించుకుని యాడ్ చేసుకోవాలి. అదే మీరు నార్మల్ రైస్తో చేసుకున్నట్లయితే 1:2 రేషియోలో వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. బాస్మతి రైస్ కాబట్టి ఒక గ్లాస్ ఫుల్గా వేసుకోవాలి, మరొక గ్లాస్ కొంచెం తగ్గించుకుని అయితే వేసుకోవాలి. వాటర్ పోసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ ఏమైనా పడితే మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. మరొకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసుకుని చూసుకుంటే వాటర్ మొత్తం బాయిల్ అయిపోయినాయి కదా. ఈ స్టేజ్లో గ్యాస్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని మరొకసారి మూత పెట్టుకుని వాటర్ ఏమీ లేకుండా ఉడికించుకోవాలి. మీకు అడుగు మాడుతున్నట్లు అనిపిస్తే మాత్రం తవ్వాని ఏదైనా పెట్టుకుని ఉడికించుకోండి. చపాతీలు కాల్చుకునే తవ్వాలు ఉంటాయి కదా, వాటిని గ్యాస్ మీద పెట్టుకుని దాని మీద ఈ గిన్నెని పెట్టుకుని ఉడికించుకోండి.
ఇప్పుడు మరలా మూత ఓపెన్ చేసుకుంటే వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయి బిర్యానీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. మరొకసారి మూత పెట్టుకుని ఒక 10-15 నిమిషాల పాటు అలాగే వదిలేయండి. ఏమైనా వాటర్ ఉంటే మొత్తం బాయిల్ అయిపోతుంది. అంతేనండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎటువంటి మసాలాలు మనం ప్రిపేర్ చేసుకోకుండా చాలా ఈజీగా అయితే ఈ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని రైతాతో సర్వ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.